దయ్యాలు అపార్థాలు కూడా చేసుకుంటాయా? ఈ స్టోరీ విన్న తర్వాత తెలిసింది. మన సబ్స్క్రైబర్ తన లైఫ్లో ఫేస్ చేసిన ఒక నెగిటివ్ ఎనర్జీని అండ్ మనుషులు తనని మోసం చేసిన దాన్ని కూడా మనకి చెప్పారు. మరి అదేంటో తెలుసుకోవాలంటే వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం. స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకు 20 ఇయర్స్ ఉన్నప్పుడే నేను ఈ ఇన్సిడెంట్ని ఫేస్ చేశాను. అసలు ఏం జరిగిందంటే, నేను ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యాక నర్సింగ్ కోచింగ్ తీసుకొని మా ఊరి హాస్పిటల్లోనే నర్సుగా పనిచేస్తున్నాను. పొద్దున్నే 9 నుంచి రాత్రి 8:30 వరకు డ్యూటీ. మా ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్కి వెళ్ళడానికి ఒక 10 మినిట్సే వాకబుల్ డిస్టెన్స్. రోజు నడుచుకుంటూ వెళ్ళి నడుచుకుంటూ వచ్చేదాన్ని. మార్నింగ్ నేను ఒక్కదాన్నే వెళ్ళేదాన్ని, కానీ నైట్ ఇంటికి వచ్చేటప్పుడు మా నాన్నగారు వచ్చి నన్ను తీసుకెళ్లేవాళ్ళు. అలా ఒక సంవత్సరం వరకు నేను బాగానే వెళ్ళేదాన్ని, వచ్చేదాన్ని. అనుకోకుండా ఒకరోజు నన్ను ఇంటికి తీసుకెళ్ళడానికి హాస్పిటల్ దగ్గరికి మా నాన్నగారు రాలేదు. మా నాన్నగారు ఏంటంటే పొలం పనులు చేస్తూ ఉంటారు. సో వర్క్ చేసి ఉంటారు, అలసిపోయారేమో అందుకే రాలేదు. ఎందుకులే ఆయన్ని ఇబ్బంది పెట్టడం, మనమే వెళ్ళిపోదాంలే అనుకున్నాను. అయితే హాస్పిటల్ నుంచి మా ఇంటికి వెళ్ళడానికి 2 దారులు ఉంటాయి. మొదటి దారి వచ్చేసి రోజు నేను మార్నింగ్ పూట వచ్చే దారి, మా అత్తమ్మ వాళ్ళ ఇంటి మీదుగా వస్తాను. రెండవ దారి వచ్చేసి రాత్రిపూట మా నాన్న బస్ స్టాప్ మీదుగా తీసుకువెళ్తారు. సో మా నాన్న రాకపోయేసరికి నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటి మీదుగా వెళ్ళాను. ఇంకంతే, ఆ తరువాత రోజు నుంచి నా హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. నేను హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ డాక్టర్ గారిని అడిగి ట్యాబ్లెట్స్ వేసుకున్నాను. కొంచెం సేపు బాగానే ఉండేదాన్ని. కొంచెం సేపటి తర్వాత మళ్ళీ నీరసం పడిపోయేదాన్ని. నేను కంప్లీట్ చేసింది ఇంటర్మీడియట్ వరకే కదా, సో డిగ్రీ చదువుకుంటే బాగుంటుందని మళ్ళీ నేను డిగ్రీ చదువుకుంటూనే ఇలా నర్సుగా పనిచేస్తున్నాను. అయితే ఆ రోజు నాకు డిగ్రీ ఎగ్జామ్ ఫీజు కట్టాలని నా మొబైల్కి మెసేజ్ వచ్చింది. అప్పటికే నేను ఒక అబ్బాయితో రిలేషన్షిప్లో ఉన్నాను. నాకు హెల్త్ బాగోకపోవడం వల్ల ఎగ్జామ్ ఫీజు కట్టమని నేను తనకి చెప్పాను. తను కూడా సరే అన్నాడు. తను ఆ రోజు కాలేజ్ ఫీజు కట్టేశాడు. ఆ మరుసటి రోజు పొద్దున్నే కాలేజ్కి వెళ్ళి నేను తనకు ఆ మనీ ఇచ్చేశాను. మధ్యాహ్నం వరకు మేము బాగానే ఉన్నాము. మధ్యాహ్నం లంచ్ చేద్దామని ఒక రెస్టారెంట్కి వెళ్ళాము. మేము ఆర్డర్ చేసిన ఫుడ్ అయితే వచ్చేసింది. తనేమో తింటున్నాడు, నన్ను కూడా తిను అని చెప్తున్నాడు. నేనేమో నాకొద్దు, నేను తినను అని కామ్గా కూర్చొనున్నాను. ఆ తరువాత ఏం జరిగిందో ఏమో, మా ఇద్దరికి బాగా గొడవయింది. నేను కోపంతో ఇంటికి ఒక్కదాన్నే వచ్చేసాను. ఆ రోజే మధ్యాహ్నం 3 నుంచి హాస్పిటల్కి మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోయాను. అయినా సరే నా మనసంతా అతని దగ్గరే ఉంది. తను అక్కడి నుంచి ఇంటికి వచ్చాడా లేదా అని అదే ఆలోచిస్తున్నాను. ఒక గంట కూడా కాలేదు నేను హాస్పిటల్కి వెళ్ళి వర్క్ కూడా మంచిగా చేయలేకపోతున్నాను. నాకు ఏదేదో అయిపోతుంది, బాడీ అంతా అసలు ఊపిరే ఆడడం లేదు, నాకే తెలియట్లేదు. కాసేపటి తర్వాత నేను హాస్పిటల్లోనే కళ్ళు తిరిగి పడిపోయాను. ఇంకా వెంటనే డాక్టర్ గారు వచ్చి ఏమైంది అని నన్ను చెక్ చేస్తున్నారు.
నాకంతా వినిపిస్తుంది కానీ నేను కళ్ళు తెరిచి చూడలేకపోతున్నాను. బాగా ఏడుస్తున్నాను, ఎందుకో నాకే తెలియట్లా. ఇంకా డాక్టర్ గారికి అర్థం కాక అంబులెన్స్కి కాల్ చేసి నన్ను ఆత్మకూరు హాస్పిటల్కి పంపించేశారు. నెక్స్ట్ అక్కడికి వెళ్ళాక అక్కడున్న డాక్టర్ నన్ను అడుగుతున్నారు, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైనా ట్యాబ్లెట్స్ మింగావా, లేక ఏంటి నీ ప్రాబ్లం అని. నేను ఏం ట్యాబ్లెట్స్ మింగలేదు అని చెప్తున్నాను. ఆ తరువాత హాస్పిటల్లోనే నన్ను 5 రోజులు ఉంచారు. అన్ని టెస్టులు చేశారు, రిపోర్ట్స్ అన్నీ నార్మల్ అని వచ్చాయి. అయినా సరే నాకెందుకో ఆయాసంగా ఉంది, అస్సలు ఊపిరాడడం లేదు. ఇంకా అక్కడున్న డాక్టర్ గారు వచ్చి రిపోర్ట్స్ అన్నీ నార్మల్గానే ఉన్నాయి, అయినా ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదు, నెల్లూరు హాస్పిటల్కి తీసుకెళ్ళమని నన్ను పంపించేశారు. నెల్లూరు తీసుకెళ్ళిన తర్వాత అక్కడ కూడా అంతే, అన్ని టెస్టులు చేపించారు. మళ్ళీ రిపోర్ట్స్ కూడా నార్మల్గానే వచ్చాయి. ఇదంతా చూసిన మా అమ్మ వాళ్ళు నన్ను మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళారు. నాకేం అర్థం కావడం లేదు. నేనేమో కోపంతో అందరినీ కొడుతున్నాను, మా అమ్మని ఎలా పడితే అలా కొరుకుతున్నాను, మా అమ్మ చెయ్యిని కొరికేశాను, ఇంట్లో ఉన్న వస్తువులన్నిటినీ విసిరేస్తున్నాను. నాకు కోపం ఎక్కువైపోతుంది. ఇదంతా చూసిన మా అమ్మకి భయం వేసి మా పిన్నికి కాల్ చేసి జరిగిందంతా చెప్పింది. మా పిన్నేమో మా బాబాయికి చెప్తే మా బాబాయి ఒక బాబా దగ్గరికి వెళ్ళి అడిగారు, ఏంటి అమ్మ ఇలా చేస్తుంది అని. అప్పుడు ఆయన చెప్పారంట, మీ పాప ఒంట్లో ఒక దయ్యం ఉంది, ఆ అమ్మాయిని నా దగ్గరికి తీసుకురండి అని చెప్పారంట. అప్పటికే నాకు అజా వినిపించినప్పుడల్లా ఒకటే ఏడుస్తూ ఉంటాను. మా ఇంట్లో వాళ్ళు అల్లా సాంగ్స్ పెట్టినా సరే వెంటనే కోపం ఎక్కువ వస్తుంది, గట్టి గట్టిగా ఏడుస్తుంటాను, ఆపండి ఆపండి అని. ఇదంతా చూసిన మా అమ్మకి ఇంకా ఏడుపు ఆగలేదు. ఏంటి నా బిడ్డ ఇలా ప్రవర్తిస్తుంది, నా బిడ్డకి ఎందుకు ఇలా జరుగుతుంది అని. అయినా సరే మా అమ్మ ఎలాగలా ధైర్యం చేసుకుని ఒకరోజు నన్ను కూర్చోబెట్టి అడిగింది, అసలు ఎవరు నువ్వు, ఎందుకు మా అమ్మాయిని ఇంతగా ఇబ్బంది పెడుతున్నావు, అసలు నీకేం కావాలి అని. అప్పుడు నేను చెప్పానంట, నేనెవరో నీకు తెలీదా, అప్పుడే మర్చిపోయావా? దానికి మా అమ్మ, అసలెవరే తల్లి నువ్వు, నీకేం కావాలి, ఎందుకు నా కూతురు దగ్గరకు వచ్చావు అని అడిగింది. నేనేం నాకు నేనుగా రాలేదు, వచ్చేలాగా మీరంతా చేశారు అన్నది. అసలు చెప్పు ఎవరు నువ్వు అంటే, నీ భర్త యొక్క మొదటి భార్యని అన్నది. ఆమె ఆ మాట అనగానే మా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోయారు. అయినా నీకేం తక్కువ చేశామని నువ్వు నా బిడ్డ జోలికి వచ్చావు అంటే, మీరంతా కలిసి నా కొడుకుని చంపేశారు, అందుకే నేను నీ కొడుకుని నాతో పాటు తీసుకువెళ్ళాలని వచ్చాను అని చెప్పింది. నీ కొడుకుని మేం చంపేశామా, ఎవరు చెప్పారు నీకు, నా కూతురు చెప్పిందా, లేదా నేను చెప్పానా, లేక నా భర్త చెప్పాడా అని మమ్మ అడిగింది. లేదు, మా నాన్న వాళ్ళు నాకు చెప్పారు అని చెప్పిందంట ఆ దయ్యం. అయితే నా కొడుకుని కదా తీసుకెళ్తానన్నావు, మరి నా కూతుర్ని ఎందుకు పట్టి పీడిస్తున్నావు అని మమ్మ అడిగితే, నీ కూతురైతేనే నా కొడుకుని చంపిన వాళ్ళని చంపగలదు, అందుకే నీ కూతురుతోనే వాళ్ళని చంపించపోతున్నాను అన్నదంట. ఇంకా మమ్మేమో దీనికి ఇలా చెప్తే వినేలా లేదు అని ఒక బాబా దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్పింది. ఏం చేయమంటారు అని అడిగిందంట. అమ్మ ఆమె నీ కూతురునైతే వదలదు అని చెప్పారు.
అసలు తను మా కూతురు ఒంట్లోకి ఎలా వచ్చింది అని మమ్మ అడిగితే, ఒకరోజు నీ కూతురు రాత్రిపూట డ్యూటీ అయిపోయాక వాళ్ళ అత్త వాళ్ళ ఇంటి మీద నుంచి ఇంటికొచ్చింది గుర్తుందా అని అడిగారు. ఆమె అవకాశం కోసం అక్కడే ఉన్న చింత చెట్టు మీద కూర్చొని ఎదురు చూస్తూ ఉంది. అప్పుడే నీ కూతురు కొత్త బట్టలతో తలకి నీళ్లు పోసుకొని ఆ వీధిని దాటి మీ ఇంటికొచ్చింది, అప్పుడు పట్టుకుంది నీ కూతుర్ని అని చెప్పారంట. మరి ఇప్పుడు ఏం చేయమంటారు, నా కూతుర్ని ఎలా కాపాడుకోవాలి అని మమ్మ అడిగితే, నేను ఒక తాయెత్తిస్తాను, అది తీసుకెళ్ళి మీ అమ్మాయి మెడలో వేయండి. ఆ తాయెత్తు వేసిన తర్వాత కూడా మీ అమ్మాయిలో ఎటువంటి మార్పు కనుక రాకపోతే మళ్ళీ చూద్దాము అన్నారంట. ఇంకా మా అమ్మ ఆ తాయెత్తుని తీసుకుని ఇంటికి వచ్చి ఆ తాయెత్తుని నా మెడలో వేశారు. ఇంకా అది వేసినప్పటి నుంచి తీస్తారా లేదా అని నేను నా తలని గోడకేసి కొట్టుకోవడం మొదలుపెట్టాను. అరవడము, ఏడవడము ఇలా చేసేదాన్ని. నేను ఇలా చేసేసరికి ఇంకా ఇలా కాదు అని మా బాబాయి నాగూర్ నుంచి మంత్రించిన నీళ్ళని తెప్పించారు. ఆ నీళ్ళని తీసుకొని మా బాబాయి మా ఇంటి దగ్గరకు వచ్చారో లేదో అప్పుడు ఇంకా ఎక్కువ అయిపోయినాయి నా అరుపులు. వద్దు, నా దగ్గరికి తీసుకురాకండి, వద్దు, నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతాను అని ఒకటే ఏడుపు. అయినా సరే మా వాళ్ళు వినకుండా నాకు తెలియకుండా నేను పడుకున్నప్పుడు 3 రోజులు నా మీద ఇస్లాంలో చదివి ఆ నీళ్లు చల్లమని నాగూర్లో ఉన్న వస్తాద్ గారు చెప్పారంట. అలానే నేను నిద్రపోయినప్పుడు 11ంటికి అలా మా వాళ్ళు నన్ను ఒక రూమ్లో ఉంచేసి ఆ నీళ్లు నా మీద చల్లేవాళ్ళు. అప్పుడు ఆ నీళ్లు పడగానే నేను లేచి కొట్టుకోవడం అలా చేసేదాన్ని. అలా చెయ్యడం వల్లే నా 2 చేతి వేళ్ళు కూడా విరిగిపోవడం జరిగాయి. ఇంకా చివరి రోజు మూడవ రోజు కూడా సేమ్ అలాగే చేయడంతో ఆమంతట ఆమె ఇంకా వదిలేసి వెళ్ళిపోయింది. ఇంకా నేను రాను, నా కూతుర్ని కూడా నీ కూతురులాగే చూసుకో అని మా అమ్మకి చెప్పి వెళ్ళిపోయింది. మా పెద్దమ్మ అంటే మా నాన్నగారి మొదటి భార్య చనిపోయి కూడా 22 సంవత్సరాలయ్యింది. ఆమె చనిపోవడంతో మా నాన్న మళ్ళీ రెండో పెళ్లి చేసుకున్నారు మా అమ్మని. మా పెద్దమ్మకి ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి ఒక అమ్మాయి. అయితే మా అన్నయ్య 2019 సంవత్సరంలో కువైట్ వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత 8 నెలల తర్వాత చనిపోయారు. మా పెద్దమ్మేమో మేమే ఏదో చేసాము, చంపేశాము అని అనుకుంటుంది, కానీ జరిగింది ఇదే. ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఇంకెప్పుడూ ఆమె నా ఒంట్లోకి రాలేదు. అయితే అప్పుడప్పుడు మాత్రం నేను దర్గాకి వెళ్ళినప్పుడు వస్తూ ఉంటుంది. ఇలా జరిగిందని మా బాయ్ ఫ్రెండ్కి చెప్తే తను నమ్మలేదు. దయ్యం లేదులే, ఏం లేదులే అనేవాడు. నాకు ఇదంతా జరుగుతున్నప్పుడు కనీసం తనకి ఒక మెసేజ్ కూడా చేసేదాన్ని కాదు. తనేమో అర్థం చేసుకోకపోగా పైగా అపార్థం చేసుకునేవాడు. దర్గా దగ్గరకు వెళ్ళినా అప్పుడప్పుడు నా ఒంటి మీదకి వస్తుందని చెప్పి దేవుడి దయ వల్ల ఇంకొక మంచి తాయెత్తును వేపించుకున్నాను. ఇంకా అప్పటి నుంచి మా పెద్దమ్మ నా ఒంటి మీదకైతే రాలేదు. ఇంకా అంతా బాగా సెట్ అవుతుంది అని అనుకునే లోపలే ఒక 2 మంత్స్ వరకు నేను హ్యాపీగానే ఉన్నాను, నో ప్రాబ్లం. ఒక 2 నెలల తర్వాత మళ్ళీ ఇంకొక కొత్త సమస్య మొదలయ్యింది. అదేంటంటే నేను సంతోషంగా ఉండడం చూడలేని నా ఫ్రెండ్ నా మీద కొన్ని కొన్ని ప్రయోగాలు చేపించింది. తను నాకు ఏదో మందు ఫుడ్లో పెట్టించింది, నాకు తెలియకుండా తినేశాను. అక్కడి నుంచి మొదలు ఇంకా నాకు ఇల్లు లేదు, వాకిలి లేదు, మా అమ్మ వాళ్ళు లేరు. అన్నీ వదిలేసి తనతో తిరిగేదాన్ని, వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. మమ్మ వద్దన్నా సరే నేను వాళ్ళ ఇంటికి పోతాను, తను నాకు కావాలి అని గొడవ చేసేదాన్నంట. ఇదేంటి ఇలా జరుగుతుంది, ఒకటి పోతే ఇంకోటి వచ్చి పడిందని మా అమ్మ వాళ్ళు చాలా బాధపడేవాళ్ళు. నేను మా ఫ్రెండ్తో పాటు తన ఇంటికి వెళ్ళిపోయాను. తను నన్ను వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్ళింది. వాళ్ళ ఇంట్లోనే ఒక వారం పాటు ఉన్నాను. అసలు ఇంటికే రావట్లేదని మా అమ్మ కాల్ చేసి అరవడంతో మళ్ళీ నా ఫ్రెండ్ని తీసుకొని మా ఇంటికి వచ్చేసాను. ఒక 2 డేస్ మా ఇంట్లోనే ఉన్నాను. 2 డేస్ ఉన్న తర్వాత మళ్ళీ తనతో పాటు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ఇంకా మా అమ్మ ఇలా కాదని డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి వచ్చి తనని బాగా కొట్టి నన్ను అక్కడి నుంచి తీసుకొని వచ్చేసింది. ఇలా జరుగుతుంది అని మా అమ్మ ఒక ఆమె దగ్గరికి పోయి నా కూతురు ఇలా ఇలా చేస్తుంది అని అడిగేసరికి అప్పుడు ఆమె చెప్పారంట, నీ కూతురికి తన ఫ్రెండే మందు పెట్టింది, మీ అమ్మాయి ఏమో దాన్ని తెలియకుండా తినేసింది, నీ కూతురికి ఎంత తొందరగా మందు కక్కిస్తే అంత మంచిది, లేకపోతే తను నీ కూతుర్ని అమ్మేస్తుంది అని చెప్పడంతో మమ్మ నా దగ్గరకు వచ్చింది. అప్పటికి నేను వాళ్ళింట్లోనే ఉన్నాను. నా దగ్గరకు వచ్చి నాన్నకి హెల్త్ బాగాలేదు, ఇంటికి పోదాంరా అని తీసుకొని వచ్చింది. ఆ తర్వాత నన్ను ఒక ఊరికి తీసుకొని వెళ్ళి మందు కక్కించారు. ఇంకంతే, మంచిగా సెట్ అయిపోయింది. ఆ దెబ్బకి ఇంకెప్పుడు ఫ్రెండ్స్తో కలవడం వంటివి చేయడం లేదు, బయటికి కూడా వెళ్ళడం లేదు, ఇంట్లోనే ఉంటున్నాను. నాకు మందు పెట్టింది ఒక అమ్మాయి, తను నాకు కాలేజ్ ఫ్రెండ్. తనే కాదు వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఇలాగే చేస్తారు. దానివల్ల వాళ్ళకొచ్చే లాభం ఏంటంటే అమ్మాయిలకి ఇలా మందు పెట్టి వేరే దేశాలకు అమ్మేసేవారంట. ఆ మందు ప్రభావం ఎలా ఉంటుందంటే వాళ్ళు ఏది చెప్తే అదే చేస్తాము అండ్ వాళ్ళు లేకుండా మనం ఉండలేము, అలా ఉంటుంది. ఈ మందు ప్రభావం వల్ల నా రిలేషన్షిప్ కూడా బ్రేక్ అయిపోయింది. నా బాయ్ ఫ్రెండ్ కూడా నన్ను వదిలేశాడు. నాకు నా బాయ్ ఫ్రెండ్కి మధ్యలో కూడా తను గొడవలు పెట్టింది. విడిపోయాము ఆల్మోస్ట్. కానీ ఆ దేవుడి దయతో మళ్ళీ తన్ని పెళ్లి చేసుకున్నాను. నాకు పెళ్ళయి ఇప్పటికీ 2 మంత్స్ అవుతుంది. కానీ హ్యాపీగా అయితే లేను. ఎందుకంటే పెళ్ళయిన తర్వాత కూడా నేను మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను. మా హస్బెండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఈ పెళ్ళి ఇష్టం లేదు. అందుకే మా ఆయన నన్ను అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంచి మళ్ళీ నేను వస్తాను తీసుకొని వెళ్తాను అని చెప్పి వెళ్ళారు. కానీ ఇప్పటి వరకు అయితే రాలేదు. ఫోన్ చేస్తే ఏమో డివోర్స్ కావాలని అడుగుతున్నారు. ఆ దేవుడి దయ వల్ల మా ఆయన మనసు మారి నా దగ్గరికి రావాలని కోరుకుంటున్నాను. ఇది నా కథ. ఈ మందు పెట్టడం వంటివి అయితే పాత రోజుల్లో ఎక్కువగా ఉండేదంట. ఒక మనిషిని పూర్తిగా వశపరుచుకోవడానికి చేసేవారు. మరి ఈ రోజుల్లో ఉందో లేదో నాకైతే తెలీదు. అండ్ తను మ్యారేజ్ చేసుకుంది సేమ్ రిలీజియనే, కాకపోతే అబ్బాయి వాళ్ళ ఇంట్లో ఈ పెళ్ళి ఇష్టం లేదు. అండ్ అందరికీ నేను చెప్పేది ఒకటే, సేమ్ రిలీజియన్ అయినా ఇంటర్ రిలీజియన్ అయినా సరే రెండు కుటుంబాలకి ఇష్టమైతేనే పెళ్లి చేసుకోండి.
వాళ్ళ ఇంట్లో ఇష్టం లేకపోతే అస్సలు చేసుకోవద్దు. చేసుకునేటప్పుడు బాగానే ఉంటారు, చేసుకున్న తర్వాత అమ్మా నాన్న గుర్తుకొస్తారు. ఈ అబ్బాయికి అమ్మాయిని పెళ్లి చేసుకునేటప్పుడే తెలుసు కదా వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు అని. చేసుకొని ఈ అమ్మాయిని వాళ్ళ అమ్మోళ్ళ ఇంట్లో వదిలిపెట్టెళ్ళడం ఎంతవరకు కరెక్ట్? అసలు ముందే చెప్పుంటే బాగుండేది, మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదు నేను పెళ్లి చేసుకోను అంటే అయిపోయేది. ఈ అమ్మాయి వేరే వాళ్ళని చేసుకునేదో అలాగే ఉండేదో ఆ అమ్మాయి చాయిస్ అది. ఇప్పటికీ కూడా తను వాళ్ళ హస్బెండ్ తన దగ్గరికి రావాలని ఎదురు చూస్తూ ఉంది. మరి విన్నారు కదా, ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొక రియల్ horror స్టోరీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.